అందరికీ నమస్కారం, మన ఛానల్కి స్వాగతం. రేపటి నుంచి అమలు యాభై ఐదేళ్ల నుండి ఎనభై ఐదేళ్ళు పోస్టాఫీస్ శుభవార్త అనే ఒక ఇంపార్టెంట్ అప్డేట్ మనకి ఇప్పుడే రావడం జరిగింది ఫ్రెండ్స్. సో దానికి సంబంధించిన పూర్తి వివరాలు చూద్దాము. వీడియో స్కిప్ చేయదండి, అప్పుడే నేను చెప్పే సమాచారం మీకు అర్థమవుతుంది. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. చాలామంది లైక్ చేయడం మర్చిపోతున్నారు. లైక్ చేయడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ న్యూస్ మన పెన్షనర్స్కి, సీనియర్ సిటిజన్స్కి అందరికీ చేరుకుంటుంది. సో లేట్ చేయకుండా టాపిక్లకి వెళ్దాం. మెయిన్ టైటిల్లో చూడొచ్చు పోస్ట్ ఆఫీస్ అని చెప్పి. సో ముఖ్యంగా పోస్ట్ ఆఫీస్ అయితే ఒక అదిరిపోయే శుభవార్తను చెప్తూ కీలక ఆదేశాలు జారీ చేసింది. రిటైర్మెంట్ తర్వాత ఆర్థికంగా ఎలాంటి ఇబ్బందులు లేకుండా స్థిరమైన ఆదాయం పొందాలనుకునే సీనియర్ సిటిజన్ల కోసం పోస్ట్ ఆఫీస్ ఒక అదిరిపోయే శుభవార్తను, అదేవిధంగా కీలక ఆదేశాలను రెండు వేల ఇరవై ఐదులో జారీ చేసింది. ముఖ్యంగా చిన్న మొత్తంలో ఎవరైతే పెట్టుబడి పెట్టాలి అనుకుంటున్నారో వారందరికీ ఇది ఒక మంచి గుడ్ న్యూస్. ఇక్కడ చూస్తూ ఉన్నాం, ఒక్కసారి పెట్టుబడి పెడితే ప్రతి నెల మనకి వడ్డీ రూపంలో ఆదాయం అయితే వస్తుంది. ఐదు లక్షలు జమ చేస్తే మొత్తం వడ్డీ రెండు లక్షల ఐదు వేలు అయితే వస్తుంది ఫ్రెండ్స్. ప్రతి మూడు నెలలకి ఒకసారి పదివేల రెండు వందల యాభై రూపాయల చొప్పున మీ ఖాతాలో జమ అవుతుంది, గమనించండి. ముఖ్యంగా మన సీనియర్ సిటిజన్స్కి ఇది ఒక వరంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే తక్కువ మొత్తంలో మనం పెట్టి సో ప్రతి మూడు నెలలకు ఒకసారి మన అకౌంట్లో అమౌంట్ని అయితే పొందవచ్చు. పదవీ విరమణ తర్వాత ఆర్థిక భద్రత, వైద్య ఖర్చులు, ఇతర అవసరాల కోసం స్థిరమైన రాబడి కోరుకునే సీనియర్ సిటిజన్లకు ఇది అత్యంత సురక్షితమైన ఉత్తమమైన పెట్టుబడిగా మార్గంగా నిలుస్తుందని చెప్పి కూడా మనకి చెప్పడమే జరిగింది. సో ముఖ్యంగా గమనించండి. అదేవిధంగా మనము అధిక మొత్తంలో అమౌంట్ పెడితే అధిక మొత్తంలో కూడా మనకి వడ్డీ అయితే లభిస్తుంది. సో దీనికి సంబంధించి మనకి పోస్టాఫీస్ అధికారిక ఆదేశాలు జారీ చేసింది. ముఖ్యంగా అరవై ఏళ్ళు నిండి నిండి ఉండాలి. యాభై ఐదేళ్ళు స్వచ్ఛంద పదవీ విరమణ pensioners కూడా ఇక్కడ అర్హులే. అదేవిధంగా పెన్షనర్స్కి హైకోర్టు ఒక అదిరిపోయే కీలక ఆదేశాలు జారీ చేసింది. పదవీ విరమణ చేసిన ప్రతి ఒక్కరికి వార్షిక వడ్డీతో అమౌంట్ అయితే ఈ నెలాఖరులోకి మనకి జారీ అమౌంట్ ఇవ్వాలి అని చెప్పి ఆదేశాలు జారీ చేసింది, గమనించండి. Thanks for watching.